Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో షూట్ చేస్తున్నాను. నేను ఊరికి వచ్చాను అనమాట. ఇక్కడ పల్లెటూరులో విలేజ్ ఎలా ఉంది, అలాగే ఇల్లు ఎలా ఉంటాయి అనేది షూట్ చేద్దాం అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తున్నారా అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ అయితే యాక్టివేట్ చేయండి. అక్కడ ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేసి తర్వాత వీడియో అనేది చూడండి. చూసారు కదా, చాలా బాగుంటుంది విలేజ్లో నేచర్ చాలా బాగుంటుంది అన్నమాట. అందుకని నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను. 10 డేస్ అయితే అక్కడ ఉన్నా నేను. చూడండి ఎంత బాగుందో విలేజ్ అనేది. పల్లెటూరులో ఇల్లు ఎలా ఉంటాయనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, చుట్టుపక్కల అంతా కోళ్ళు ఇంకా బర్రెలు అన్నీ ఉంటాయి. అలాగే వాతావరణం కూడా చాలా బాగుంటుందండి. అసలు ఇల్లు ఎలా పెట్టుకుంటారో, అలాగే ఆ ఇల్లు ఎలా ఉంటాయనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. రండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. పల్లెటూరులో మా పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట. మా పిన్ని అంటే మా ఆడబిడ్డ అనమాట. వాళ్ళ ఇల్లు హోమ్ మీకు చూపిస్తాను ఎలా ఉందని చెప్పేసి. బయట నుంచి చూస్తే అంతా రేకులు ఇలా ఉంటుంది, లోపలైతే చాలా బాగుంటుంది. చూసారంటే మీరే అసలు ఎంత బాగుందో అనుకుంటారు. చూద్దాం రండి. రండి ఫ్రెండ్స్, ఇదైతే పంచ అనమాట. ఇది మొత్తం పంచ. ఇక్కడ మంచాలు వేసుకుంటారు నైట్ పడుకునేటప్పుడు. ఇంక ఇటు సైడ్కి వస్తే ఇంతకు ముందు అయితే ఇది కిచెన్ గా వాడుకునే వాళ్ళు, ఇప్పుడైతే ఏం వాడట్లేదు. అంటే ఇక్కడ కారుతూ ఉంటుంది, అందుకని ఇక్కడ ఏం యూజ్ చేయరు. ఏమన్నా ఇలాంటి డ్రమ్ములు యూజ్ చేయని ఏమన్నా ఉంటే ఇక్కడ పెట్టుకుంటారు. చూసారు కదా, ఎక్కువైతే యూజ్ చేయరు. ఇంతకు ముందు అయితే యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడైతే యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఇంకా లోపలికైతే వెళ్దాము. ఇదంతా పంచ అనమాట. చూడండి ఎంత పెద్ద పంచ. పైన ఇవన్నీ పెంకులు అన్నమాట. చాలా చల్లగా ఉంటుంది పెంకుల్లో వచ్చేసి. నైట్ ఎండాకాలం కూడా చల్లగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు వాళ్ళ బట్టలు అలా ఇక్కడ వేసుకుంటారు అనమాట. ఇక్కడ వేలేసుకుంటారు అనమాట. ఇక్కడ వేసుకుంటారు కొంతమంది అయితే. ఇప్పుడు వీళ్ళైతే వేసుకోవట్లేదు. ఇక్కడైతే కూలర్ పెట్టుకున్నారు మా పిన్ని వాళ్ళు. చూసారు కదా, లోపలికి వెళ్దాం రండి. లోపలికి వెళ్తే ఒక్క రూమే, అది పంచ, ఇంకా ఒక్క రూమే అండి. పల్లెటూర్లు ఇలాగే ఉంటాయి, ప్రతి ఒక్క ఇల్లు ఒక రూము ఒక పంచే ఉంటాయి. పెద్ద ఇల్లు ఎక్కడ ఉండవండి, వెతికినా కూడా దొరకవు, ఇలాగే ఉంటాయి అన్నమాట. ఇది మొత్తం సన్ సైడ్ వచ్చింది, ఇక్కడ మొత్తం సన్ సైడ్. మా పిన్ని చాలా నీట్ గా సర్దుకుంటుందండి సామాన్లు వచ్చేసి. చూసారు కదా, చిన్న ఇల్లు అయినా సరే చాలా నీట్ గా సర్దుకుంది. ఇరుకిరుకు ఇంట్లో ఉంటే ఏంటంటే మనకి కలిసి వస్తుంది అని చెప్పి అప్పుడు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. చూసారు కదా, అంతా ఇరుకిరుగ్గా ఉంది. అన్ని ఇలా సర్దుకుంది మా పిన్ని. ఇక్కడ ఒక చిన్న స్టాండ్ పెట్టేసి ఇక్కడ సామాన్లు అయితే పెట్టింది. అన్ని కిందనే ఉన్నాయి, షెల్ఫ్లు ఏం లేవు ఇక్కడ, అన్ని కిందనే ఉన్నాయి అన్నమాట. ఇక్కడైతే కిచెన్ సంబంధించినవన్నీ పెట్టారు. ఇక్కడేమో చిన్న చిన్న ఇది ఒక టబ్ చైరు, ఇంకా చైరు, ఇక్కడ ఒక మంచం వేసుకున్నారు. ఇక్కడ బెడ్షీట్లు అన్ని ఇక్కడే పెట్టుకున్నారు అనమాట. పైన ఏమో కొన్ని కొన్ని సామాన్లు అయితే పెట్టారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇది రెంట్, మా పిన్ని వాళ్ళది సొంత ఇల్లు కాదండి, రెంట్దే. మనకు సిటీలో ఏంటంటే వేలకు వేలు రెంట్ ఇచ్చి మనం ఉంటాము, కానీ పల్లెటూరులో అలా కాదు, ఫ్రీగానే అన్నమాట. ఇది రెంట్ అయితే ఏం లేదు, ఫ్రీగా ఎందుకు ఇస్తారు అంటే వాళ్ళు ఇక్కడ ఉంటూ ఉంటే ఏంటంటే జాబ్స్ వచ్చి సిటీలో వెళ్ళి సెటిల్ అవ్వాల్సి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఇల్లు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం లేకపోయినా కానీ నీట్ గా ఉండాలి, దుమ్ము పట్టిద్ది కదా మనం లేకపోతే ఊరికి వెళ్ళినప్పుడు. అలాంటప్పుడు ఏంటంటే ఎవరికైనా ఇచ్చినా కానీ వాళ్ళు ఏంటంటే క్లీన్ చేసుకుంటారు, ఎప్పటికప్పుడు నీట్ గా ఉంటది ఇల్లు, ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళు ఉండొచ్చు అని చెప్పేసి ఇలా రెంట్కి అయితే ఇచ్చేస్తారు. అయితే రెంట్ మనీ అయితే ఏం తీసుకోరండి, ఫ్రీగానే అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదేమో దేవుడి గది అనమాట. ఓన్లీ ఫొటోస్ వరకు పెట్టుకున్నాము. చూసారు కదా, అన్నీ ఇంట్లో ఇలాగే ఉంటాయి అన్నమాట. చూసారు కదా, పల్లెటూరులో చాలా బాగుంటుంది. పల్లెటూరులో చెట్లు అన్ని చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఇల్లు కూడా చాలా చిన్నదైనా లోపల మాత్రం చాలా బాగుంది ఇల్లు అయితే. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇల్లు, మా పిన్ని వాళ్ళు ఎలా ఉంది చెప్పండి మీరే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంతే ఒక రూమే ఉందన్నమాట. ఇంక బయట అయితే నైట్ అయితే ఎండాకాలం వచ్చిందంటే బయట ఇక్కడ వరుసగా మంచాలు వేసుకుంటారు మా పిన్ని వాళ్ళు. ఇక్కడ పడుకుంటారు, పడుకొని ఇక్కడ కూలర్ అయితే పెట్టుకుంటారు, చల్లగా ఉంటుంది ఇక్కడ. ఈ పెంకులు ఉన్నాయి కాబట్టి, మళ్ళీ రేకులు అయితే వేడిగా ఉంటుంది, పెంకులు కాబట్టి బాగుంటుంది ఇదైతే ఇక్కడైతే.
చూసారు కదా, ఇంతే ఫ్రెండ్స్, పల్లెటూరులో అన్ని ఇల్లులు ఇలాగే ఉంటాయి. చాలా బాగుంటుంది. చల్లగా చెట్టు కింద పడుకుంటే అసలు ఎప్పుడు నిద్రపోయాం కూడా మనకే తెలియదు అనమాట. అంత చల్లగా టైంపాస్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది పల్లెటూరులో. ఎప్పుడైనా మీరు ఒకవేళ పల్లెటూరులో కనుక మీరు ఉంటే మీ కింద కామెంట్లో అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మీరు ఒకవేళ పల్లెటూరులో ఉండి వచ్చిన వాళ్ళైతే. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.